ఉంటాయి అన్నమాట. ఏ దేవుడికైతే కళ్యాణం చేస్తామో ఆ యొక్క దేవుడి యొక్క గోత్రము, వాళ్ళ ముత్తాత, తాత, తండ్రి పేర్లని ఆ కన్యాదానం అప్పుడు ఆ చెప్తారనమాట. అది మానవ వివాహంలో కూడా ఆ ఘటం అనేది ఉంటుంది. అంటే ఆ కన్యాదానం చేసేటప్పుడు ఆ అంటే ఆ ఏది కన్యాదానము చేయటం వల్ల, కన్యాదానం అనేది ఏంటంటే దానాలు మనకి షోడశ దానాలు ఉన్నాయి. అంటే పదహారు దానాలు. పదహారు దానాల్లో కూడా కన్యాదానం చాలా విశేషం అన్నమాట. కన్యా ఇప్పుడు మనం అన్నదానం చేస్తాం. అన్నదానం చేయటం వల్ల ప్రతి మానవుడికి కూడా ఆ ధనం శుద్ధి కోసం, ఆ ధనం శుద్ధి కోసం అన్నదానం అనేది అనమాట. మనం సంపాదించే ధనం ఆ యొక్క ధన శుద్ధి కోసం అన్నదానం అన్నమాట. అదేవిధంగా మనకి ఈ కన్యాదానం ఏమిటంటే వాళ్ళ యొక్క తరాలు అంటే మూడు తరాల నుంచి చేసిన పాపకార్యములు ఏ ఉన్నా సరే కూడా అవన్నీ కూడా పటాపంచలైపోతాయి అనేది మనకి పురాణాలు చెప్తున్నాయి అన్నమాట. దీని గురించి కన్యాదానం గురించి విశేషంగా మనకి కార్తీక పురాణంలో అవి ముప్పై అధ్యాయాలు. కార్తీక మాసం ముప్పై రోజులు కదా. ఒక్కొక్క అధ్యయనంలో ముప్పై రోజులకి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క అధ్యయనం ఉంది. ఆ అధ్యయనాల్లో ఈ కన్యాదాన మహిమ మొత్తం వస్తుందన్నమాట. అంటే ప్రతిదీ కూడా ఫస్ట్ రోజు నుంచి లాస్ట్ వరకు కూడా మనకి కార్తీక పురాణంలో ఉంటుందన్నమాట. ఆ ఆ పురాణం రోజుకు ఒక అధ్యాయం, ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క అధ్యాయం, పాడ్యం రోజు ఒక అధ్యాయం, విధి రోజు ఒక అధ్యాయం. ఆ విధంగా అమావాస్య నుంచి కూడా మొదలు పెట్టు పాడ్యం నుంచి మొదలు పెట్టుకొని అమావాస్య వరకు కూడా ముప్పై అధ్యాయాలు ఉంటాయి. ఈ ముప్పై అధ్యాయాల్లో కూడా ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్క దాని గురించి వివరణ ఇస్తూ ఉంటారు. శాలిగ్రామ దానం ఏమిటి, కన్యాదానం ఏమిటి, దాంట్లో ప్రత్యేకించి కన్యాదానం గురించి వివరించబడింది అనమాట. కన్యాదానం అంటే ఆ మనకు పుట్టిన పుత్రికనే కన్యాదానం చేస్తే ఫలితం దాని వల్లే వస్తుంది అనుకోవటం తప్పనమాట. ఎవరైనా పేదవాళ్ళు పెళ్లి చేయలేని, అంటే వాళ్ళకి కన్య ఉండి, అంటే అమ్మాయి ఉండి వాళ్ళు పెళ్లి పెళ్లి చేయలేని వాళ్ళకి ధన రూపం సహాయం చేసిన కన్యాదాన ఫలితం వాళ్ళ తల్లిదండ్రులకు ఎంత వస్తుందో ఆ పేదవాళ్ళకి ధన సహాయం చేసి అండదండలుగా ఉండి పక్కన ఉన్న వాళ్ళకు కూడా సమాన ఫలితాన్ని ఇస్తాడట లక్ష్మీనారాయణుడు. ఎందుకంటే ఆ కన్యాదానం చేసే సందర్భంలో లక్ష్మీనారాయణ స్వరూపులు వాళ్ళు.
ఎవరు?
పెళ్లి కొడుకు పెళ్లి
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు లక్ష్మీనారాయణ స్వరూపుడు. అందుకనే మామగారు కన్యాదానంకి ముందర, అంటే కన్యాదానం ముందర అల్లుడికి కాళ్ళు కడిగిస్తారనమాట. అది కొంతమంది ఆచారం ఉంది స్వామి అంటారు, కొంతమంది లేదంటారు.
లేదు
కానీ ఏదైనా సరే ధర్మం ప్రకారం ఉంది.
ఉంది.
ధర్మ ప్రకారం మామగారు అల్లుడికి కాళ్ళు కడగాల్సిందే, కన్యాదానం చేయవలసిందే.
కాళ్ళు కడగాల, కాళ్ళు చేయాలి.
చేస్తేనే చాతుర్వర్ణముల వాళ్ళు ఎవరైనా సరే చేస్తేనే ఆ వివాహానికి అర్థం అన్నమాట. అలా ఆ కాళ్ళు కడిగేటప్పుడు ఆ లక్ష్మీనారాయణ స్వరూపేణ వధూవరాభ్యాం వరదా భవంతి అంటారు. అంటే వాళ్ళిద్దరూ లక్ష్మీనారాయణ స్వరూపులు. ఎవరు? అమ్మాయి అబ్బాయి లక్ష్మీనారాయణ స్వరూపులు అన్నమాట. అక్కడ ఆ చిన్న పెద్ద అనేది లేదు. అంటే నారాయణ స్వరూపముగా అల్లుడికి, అంటే నా యొక్క లక్ష్మీ స్వరూపమైన నా కూతురుని నారాయణ స్వరూపమైన నీకు కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తున్నాను అని ఆ కాళ్ళు కడిగే ముందు చెప్తారనమాట. లక్ష్మీనారాయణ స్వరూపేణ వధు వరాభ్యాం వరదా భవంతి. వీళ్ళిద్దరూ లక్ష్మీనారాయణ స్వరూపులు. అందుకనే మనం ఏంటంటే ఆ వివాహం జరిగే పీఠం అంటే ఆ మండపంలోకి చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు. అక్కడ దేవుడి పటం పెట్టినా సరే పెట్టకపోయినా సరే మనం మనం దేవు మీకు అక్కడ పెళ్లి చేసుకునే వాళ్ళు దేవతను ఆహ్వానించినా సరే ఆహ్వానించకపోయినా సరే మీరు మంత్ర రూపంలో ఆయా దేవతలు వివాహానికి అధిష్టాన దేవతలు అందరూ కూడా ఆ వేదిక మీదకి వచ్చి నిలబడతారట.
అది
ఆ వేదిక మీద నిలబడతారు. కనుక కళ్యాణ వేదిక ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి.
చెప్పులు.
అది అందుకని ఆ వేదిక అంతా కూడా శుచి శుభ్రంగా ఉండాలి. ఇప్పట్లో ప్లాస్టిక్ పూలతో అలంకారాలు, ఆ మామిడి మండ లేకుండా పెళ్లిళ్ళు, ఇవన్నీ కూడా ఆ మనం ధర్మంగా చేసేవి కానే కాదనమాట. ఎంత డెకరేషన్ చేసుకున్నా ఏదో ఒక మూల మామిడి మండ అనేది పెట్టాలి. వివాహానికి మంగళకరణం మామిడి మండ, సూతపత్రం.
మామిడి మండ.
అదే మనకేందంటే కంకణం ఇక్కడ ఈ నెల్లూరు నుంచి యువతల పసుపు కొమ్ముకో కడతారు. కానీ కంకణం కట్టాల్సింది చూతపత్రం, అంటే మామిడి ఆకుని మామిడి ఆకుని చుట్టి దాన్ని కంకణముగా కట్టాలనేది శాస్త్రంలో.
మామిడాకు.
అంటే ఆ మంత్ర అర్థంలో కూడా మామిడి ఆకు కట్టమనే ఇచ్చింది.
అవును
ఆ కంకణానికి అధిష్టాన మంత్రంలో కూడా చూతపత్ర నిధాయ అంటే మామిడి ఆకుతో కట్టిన కంకణం అని దాని అర్థం. కానీ మనకి ఏంటంటే ఇటు నుంచి మనకి పసుపు కొమ్ముతో కట్టుకోవటం అలవాటు.
అవును.
కనుక ఈ మంగళకరమైనవన్నీ వేదిక మీద ఉన్నప్పుడే వివాహానికి అర్థం.
అర్హ.
మనం చేసుకునే దాంట్లో కూడా ఇప్పుడు వివాహం అనేది మానవుడి జన్మలో ఒకసారి జరుగుతుంది. అది దాన్ని మనం సశాస్త్రముగా ధర్మబద్ధముగా చేసినట్లయితేనే వాళ్ళు జీవితాంతం కూడా పిల్లా పాపలతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా జరుగుతూ ఉంటాయి.